మాట్లాడదాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణమోస్తే లక్ష్మీనారాయణభాం ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, మహేశ్వరాభ్యాం. అయం ముహూర్త సుముహూర్త సుముహూర్తకాలే సూర్యాదినవానాం గ్రహాణాం పాలబ్యాంక్ అయం ముహూర్త సుముహూర్త సుముహూర్తకాలే సూర్యాదినవానాం గ్రహాణాం అత్యంత అనుకూలేతాఫలసిద్ధిరస్తు. శ్రీవరతారాబలం సర్వధ్యాబలం దైవం దేవాం
శివా, శివా.
శ్రీ సకల కళ్యాణ భాజమత్రాయతే ప్రజామి శరణం హరిం సర్వధాతరకాలేషు.
ముహూర్తకాలే
వీరంకి శ్రీధర్ గారు, మీరు మాట ప్రకారం 100 రోజులు అంటే ఇప్పుడు ఆగస్టు ఆఖరికి వచ్చాం, సెప్టెంబర్, అక్టోబరు, నవంబర్ ఆఖరి లోపల మీరు ప్రారంభోత్సవం చేయాలి. మళ్ళీ కొంచెం ఎక్కువైంది తక్కువైంది అనుకుంటా పెట్టిన 25 లక్షల్లోనే అమ్మ రమణమ్మ గారు పని పూర్తి అయ్యేటట్టుగా జాగ్రత్తలు తీసుకొని నాణ్యతతో కట్టి, ఎందుకంటే విజయబాబు గారు చెప్పారు ఎప్పుడో ఒకటి శోభనాద్రీశ్వర గారి కాలం నుంచి రకరకాల సందర్భాల్లో మేము ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టిస్తామని చెప్పి హామీ ఇస్తా వచ్చాం. కానీ వివిధ కారణాల వల్ల అది కార్యరూపం దాల్చలేదు. ఈ రోజు కార్యరూపం దాలుస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది ఎమ్మెల్యే గారు అని చెప్పి వచ్చేటప్పుడు కారులో చెప్పారు. తప్పకుండా త్వరలో 3 మాసాల్లో ఇది పూర్తయ్యి మీకు అందుబాటులోకి తీసుకొస్తాం, ప్రారంభోత్సవం చేద్దాం మళ్ళీ అని చెప్పి తెలియజేస్తూ, అలాగే వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి మన మండలానికి 5 కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తే మన గ్రామానికి 60 లక్షల రూపాయలు తొలి విడతగా కేటాయించడం జరిగింది. వాటితో కొన్ని ప్రాంతాల్లో రోడ్లు, డ్రైన్లు ప్రతిపాదనలు ఇచ్చున్నారు. ఆ మేరకు వెంటనే పనులు మొదలవుతాయి. ఇంకా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇందాక మన గ్రామ పార్టీ అధ్యక్షులు అలాగే సోదరుడు కొండా గారు వీళ్ళందరూ చెప్పారు. గ్రామ కిలోమీటర్ల రోడ్లు కూడా ఊళ్ళో ఏమైతే ఆగిపోయి రోడ్లు వేయకుండా ఉన్నాయో దశల వారీగా వాటి నిర్మాణం కూడా పూర్తి చేపిస్తాం. కరెంటు సమస్య గురించి ఇంతకు ముందే నాకు చెప్పారు, ఇట్లా అడపాతడపా కరెంటు పోతుంది, 4 ఊళ్ళ మీద కలిపి మన లైన్ ఉన్నందువల్ల ఇబ్బంది పడతా ఉన్నామని. నేను డిఈ గారిని పిలిపించి మన గ్రామానికి ఏమైతే ఈ విద్యుత్ సమస్య ఎందుకు వస్తుందో నేను చర్చించి అది కూడా పరిష్కరించే దానికోసం తప్పకుండా కృషి చేస్తాను. అలాగే మనకి గ్రామంలో ఎస్సీ సోదరులకి శ్మశాన వాటిక లేకపోవటం, అలాగే హిందూ శ్మశాన వాటిక కూడా లేదు అని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా వెంటనే రేపటి కల్లా నేను కలెక్టర్ గారికి ఎస్సీ సోదరులకు కావచ్చు, హిందూ సోదరులకు కావచ్చు శ్మశాన వాటికలకు సంబంధించి ప్రతిపాదన పంపిస్తాను. ప్రభుత్వ భూమి ఉన్నట్టయితే తక్షణం కేటాయింపులు చేసేదానికోసం ప్రయత్నం చేసేవాళ్ళం. నేను నాకు సమస్య గురించి చెప్పిన వారితో మాట్లాడితే ప్రభుత్వానికి ఇక్కడ భూమి ఏమీ లేదని తెలియపరిచారు. కాబట్టి కొనుగోలు చేయాలి కాబట్టి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించి అది కొంత సమయం పడుతుంది, మీ అందరికీ తెలియని విషయం కాదు. మనం 2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి లోటు బడ్జెట్తో మనం ఆంధ్రప్రదేశ్ మొదలైతే ఆనాడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని ఘాటను పెట్టేదానికోసం చంద్రబాబు నాయుడు గారు 2019 పార్టీ ఓడిపోయేటప్పటికి 2.5 లక్షల కోట్లు ఉన్న అప్పు ఈ 5 సంవత్సరాల కాలంలో దగ్గర దగ్గర 13 లక్షల కోట్లకి మన రాష్ట్రం అప్పు ఎగబాకింది. గత ముఖ్యమంత్రి గారు ఒకటే నమ్మారు, కేవలం మీట నొక్కితే ఓట్లు పడితే చాలు తప్పితే అన్నిటినీ సమగ్రంగా బ్యాలెన్స్ చేసుకుంటా అటు సంక్షేమం అభివృద్ధి ముందుకు తీసుకెళ్లాలనే ఇంగితం లోపించినందువల్ల ఈ రాష్ట్రం భారతదేశంలో ఉన్న అతి తీవ్రమైనటువంటి అప్పుల భారంలో పడిపోయిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి చేరిపోయింది.
మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ 2 మాసాల కాలంలో ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ఒక్కొక్క సమస్య, ఎందుకంటే సంక్షేమం, అభివృద్ధి రెండుని సమపాలలో ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది కాబట్టి అధికారంలోకి రాగానే 7,000 రూపాయలు తొలి మాసం పెన్షన్ ఇస్తామంటే ఇవ్వటం జరిగింది. అలాగే మనం పెంచి ఇస్తామన్న 4,000 పెన్షన్ కూడా మొన్న 1వ తారీఖు ఇవ్వటం జరిగింది. ప్రతి నెల ఆఖరికి వచ్చేటప్పటికి కేవలం ఈ సాంఘిక సంక్షేమ పెన్షన్లు, వృద్ధాప్య, వితంతు, లేకపోతే ఇతరత్ర వికలాంగ పెన్షన్లు అన్నీ కలిపితే 2,400 కోట్ల రూపాయలు ఇవ్వాలి. అలాగే అభివృద్ధికి ఈ రోజున రాష్ట్రం మొత్తానికి ఈ రోడ్లు మనకేమైతే మన ఊరికి 60 లక్షలు పెట్టారో రాష్ట్రం మొత్తం పెట్టడానికి 2,000 కోట్ల రూపాయలు అయింది. మన నియోజకవర్గానికి 22.5 కోట్లు ఇచ్చారు. అన్ని మండలాలకి, అన్ని గ్రామాలకి నాయకులందరూ కూర్చోబెట్టి బూతుల వారీగా ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా తొలి విడతలో సమంగా అందరికీ పంపిణీ చేస్తాం. రాబోయే నిధుల్లో ఈ మండలంలో పెద్ద గ్రామాలైనటువంటి రెడ్డిగూడెం కావచ్చు, అలాగే కూనపరాజుపర్వ, రంగాపురం, ఈ 3 గ్రామాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి అభివృద్ధిలో ముందుంచాలని చెప్పి సూత్రప్రాయంగా ఆలోచించాం. సరే, పెద్దల విజయబాబు గారు చిన్న గ్రామమైన వారి తండాకి సాయనపాలెం దగ్గర నుంచి ఎక్కువ అడుగుతా ఉన్నారు. ప్రతి గ్రామానికి సమస్య. తప్పకుండా నేను 2019లో పోటీ చేసినప్పుడు 12,700 మెజార్టీతో గెలవడం జరిగింది. రెండో పర్యాయం వచ్చేటప్పటికి గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విచ్ఛిన్నకర పాలనలో భాగస్వామిని కావటం నాకు ఇష్టం లేక నేను పోటీకి దూరంగా ఉందాం అనుకుంటే కొన్ని పరిస్థితుల వల్ల మళ్ళీ రెండోసారి పోటీ చేయవలసి వచ్చి లోకేష్ బాబు గారి సూచన మేరకు నేను మళ్ళీ పోటీ చేయటం, మీరందరూ ఆశీర్వదించి మైలవరం నియోజకవర్గ చరిత్రలో తొలిసారిగా అత్యధిక మెజారిటీ 1972లో 23,000 మెజార్టీ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఉన్న అత్యధిక మెజార్టీ అయితే ఈ పర్యాయం 43,000 దాదాపుగా మెజార్టీతో గెలిపించిన నియోజకవర్గ ప్రజల కోసం అభివృద్ధికి నేను ఆ రోజు అడిగాను లోకేష్ బాబు గారిని, బాబు మీరు నన్ను మళ్ళా పోటీ చేయమంటా ఉన్నారు, కానీ నేను అనుకున్న మేరకు 2019 నుంచి 24 వరకు అనుకున్న మేరకు అభివృద్ధి చేయలేకపోయాను. కానీ నా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల శాసనసభ్యులతో పోల్చుకుంటే మైలవరం నియోజకవర్గాన్ని అన్ని విభాగాల్లో ముందుంచాను. రోడ్ల నిర్మాణం కావచ్చు, డ్రైన్ల నిర్మాణం కావచ్చు. ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తంలో ఏది 16 నియోజకవర్గాల కృష్ణా జిల్లాలో 50 కోట్ల రూపాయల డ్రైన్ల వరకు జరిగితే ఒక్క మైలవరం నియోజకవర్గంలోనే గడిచిన 5 సంవత్సరాల్లో నేను 25 కోట్ల రూపాయలు ఒక్క నియోజకవర్గంలో డ్రైన్లు నిర్మించడం జరిగింది. కానీ వెళ్లాల్సిన ప్రయాణం, కావాల్సిన అవసరాలు చాలా ఎక్కువ ఉన్నాయి. వాటన్నిటికీ మీరు నాకు సహకరించాలి బాబు అంటే, అన్నా తప్పకుండా నీ నియోజకవర్గ అభివృద్ధికి నేను అధిక ప్రాధాన్యత ఇచ్చి నిధులు మంజూరు చేస్తా అన్నారు. కానీ మనం ఇప్పుడే వెళ్ళి పల్లెల్లో అప్పటి పరిస్థితులతో పోల్చుకుంటే తాగునీరు మెరుగుపడింది, కానీ ఇంకా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం జలజీవన మిషన్ అని చెప్పి ఒక పథకాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం 10% డబ్బులు పెడితే 90% కేంద్ర ప్రభుత్వం ఇచ్చి గ్రామాల్లో ఇంటింటికి కుళాయిలు ఇచ్చే పథకాన్ని ప్రారంభించింది. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ఆ పథకాన్ని సద్వినియోగం చేసుకున్నాయి. దురదృష్టవశాత్తు గత ప్రభుత్వం ఆ పథకాన్ని కూడా సద్వినియోగపరచలా. పవన్ కళ్యాణ్ గారు ఆ విషయాన్ని గుర్తించి జలజీవన మిషన్, ఎందుకంటే కేంద్ర తాగునీటి మంత్రి గారే స్వయంగా ప్రకటించారు, ఈ పథకాన్ని భారతదేశంలో ఉపయోగించుకోని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి. ఈ పర్యాయం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జలజీవన మిషన్ సక్రమంగా వినియోగించి నీటి కొరత ఉన్న గ్రామాలకి సమగ్రంగా మంచినీటి సౌకర్యం కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో అన్ని గ్రామాలకి సక్రమంగా ఏర్పాటు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా మొన్నటి ఎన్నికలో గెలుపుకి కీలక పాత్ర వహించిన, ఎందుకంటే నియోజకవర్గంలో అన్ని గ్రామాలు రికార్డులే, అన్ని మండలాలు రికార్డులే, కేవలం నియోజకవర్గ వ్యాప్తంగా ఒక్క 4 అంటే 4 గ్రామాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చింది. మిగిలిన సమస్తం అన్ని గ్రామాల్లో కూడా మనకే వచ్చింది. మైలవరం ఊరు తీసుకుంటే ఎప్పుడు ఊరు పుట్టిన తర్వాత 4000 మెజార్టీ రాలా. ఇబ్రహీంపట్నం, కొండపల్లి ఏనాడు ఏ పార్టీకి పోయినసారి నాకు వచ్చింది హైయెస్ట్ 6000 2019లో. ఈ పర్యాయం 11,000 మెజార్టీ వచ్చింది. అట్లాగే గుంటుపల్లి పోయినసారి నాకు 52 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఆ స్థానంలో ఈసారి 2200. ఈ రకంగా అన్ని గ్రామాల ప్రజలు కూడా అత్యంత ఆదరించి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను శాసనసభ్యుడిగా నా సమయం మొత్తం ఈ నియోజకవర్గ అభివృద్ధికి, రైతాంగం అభివృద్ధికి, నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కల్పించే దానికోసం కృషి చేస్తానని, మన నియోజకవర్గంలో విజయవాడ వాళ్ళకి ఇంటి పట్టాల కోసం జీ కొండూరు మండలంలో ఒక 230 ఎకరాల పైసలకు భూమిని కొనుగోలు చేస్తున్నారు. కానీ అది వాళ్ళ ఇళ్లకి నిర్మాణానికి పనికిరాదని చెప్పి నేను నిన్న మంత్రి గారికి అందరి దృష్టికి తీసుకెళ్లి దాన్ని పారిశ్రామిక పార్కుగా ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇవ్వబోతా ఉన్నా. ఎందుకంటే రాజధానికి దగ్గర ప్రాంతం కాబట్టి పరిశ్రమల స్థాపనకు అనుకూలంగా ఉంటుందని చెప్పి మన నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకురావడం కోసం ఖచ్చితంగా నేను తీవ్రంగా కృషి చేస్తాను. తద్వారా నిరుద్యోగాన్ని యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే దానికోసం కృషి చేద్దామని తెలియజేస్తూ, తప్పకుండా రాజకీయాలంటే ఎమ్మెల్యే పదవి అంటే నేను అది హోదా కోసం భావించట్లా, అది ఒక బాధ్యతగా భావిస్తా ఉన్నాను. నా ప్రతి నిమిషం సమయం నాకున్న ఈ ఎమ్మెల్యే పదవిని ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని, కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.